హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎనిమిది లక్షల రూపాయల ఖరీదైన పుచ్చకాయ తిన్నారా? మీరు ఎప్పుడైనా ఐదు వందల రూపాయలకు ఒక్క యాపిల్ తిన్నారా? మీరు ఎప్పుడైనా బుద్ధుడి షేపులో ఉన్న అనాసను చూసారా? మీరు చూడకపోయి ఉండొచ్చు, లేదా ఇంత ఖరీదైన పళ్ల గురించి విని ఉండకపోవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు ప్రపంచంలోని పన్నెండు ఖరీదైన పళ్ల గురించి తెలుసుకోబోతున్నారు. అందుకని స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. Number twelve, Buddha shaped pears. ఇవి సాధారణమైన పళ్ళు కావు. మన మార్కెట్లో దొరికే వాటి ధర చౌకగానే ఉంటుంది. కానీ దీని ధర మాత్రం తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ బుద్ధ షేపులో ఉన్న ఈ పియర్ ధర ఒక్కొక్కటి ఆరు వందల ఎనభై రూపాయలు. పేరుకు తగ్గట్టే ఇది బుద్ధుడి షేపులో ఉంటుంది. దీన్ని ఒక ప్రత్యేకమైన మౌల్డ్లో ఉంచి పెంచుతారు. చెట్టు మీద పెరుగుతున్నప్పుడే దీనికి ఒక ప్రత్యేకమైన బుద్ధుని షేపులో ఉన్న మౌల్డ్ని అమరుస్తారు. ఇది మౌల్డ్లో పెరుగుతూ బుద్ధుని షేపులోకి వచ్చేస్తుంది. Number eleven, Dekopon citrus. మీకు సంత్రాలు తినడం ఇష్టమైతే ఒకసారి జపాన్లో దొరికే ఈ పళ్ళను తిని చూడండి. ఇవి అన్నిటికంటే చాలా రుచికరమైన సంత్రాలు. ఇవి చూడ్డానికి మామూలు వాటిలాగే ఉంటాయి. కానీ కొంచెం పెద్దగా ఉండే ఈ ఆరు పళ్ళకి ఎనభై డాలర్లు, అంటే మన కరెన్సీలో ఆరు వేల రూపాయల ధర ఉంటుంది. ఇది తినాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా జపాన్కి వెళ్లాల్సిందే. ఈ ప్రత్యేకమైన పళ్ళు బయట దేశాలకి ఎక్స్పోర్ట్ చేయరు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే దీని పైభాగంలో కొంచెం ఉబ్బి ఉంటుంది. Number ten, Sembikiya queen strawberries. ఒకవేళ మీరు భారతదేశంలో దొరికే స్ట్రాబెర్రీస్ మాత్రమే చాలా ఖరీదైనవి అని అనుకుంటే మీకు ఈ సెంబికియా క్వీన్ స్ట్రాబెర్రీస్ గురించి ఖచ్చితంగా తెలిసి ఉండకపోవచ్చు. ఇవి ఒక ప్యాకెట్లో పన్నెండు వస్తాయి. ఆ ప్యాకెట్ ధర దాదాపు ఎనభై ఐదు డాలర్ల వరకు ఉంటుంది. అంటే మన కరెన్సీలో దాదాపు ఆరు వేల రూపాయలు. ఒక్క స్ట్రాబెర్రీ ధర ఐదు వందల రూపాయలు. దీని ధర ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే ఇది చాలా ప్రత్యేకమైంది. ఇవి సహజంగా ఎర్రగా ఉంటాయి. వీటిని ప్రత్యేక పద్ధతుల్లో పండిస్తారు. వీటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. జపాన్లో దీన్ని ఎక్కువగా గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. Number nine, white jewel strawberry. ఈ స్ట్రాబెర్రీస్ జపాన్లో దొరుకుతాయి. ఇవి బయట నుండి తెల్లగా లైట్ పింకిష్గా ఉంటాయి. లోపల వీటి రంగు పూర్తిగా తెల్లగా ఉంటుంది. లోపల తెల్లగా ఉండటం వల్ల దీని టేస్ట్లో ఎలాంటి తేడా ఉండదు. ఎర్ర స్ట్రాబెర్రీ కంటే ఇది కూడా చాలా తీయగానే ఉంటుంది. మొదట ఇది పైనాపిల్ టేస్ట్లో ఉన్నట్టు అనిపించినా తర్వాత క్యాండీలా అనిపిస్తుంది. దీని ఒక్క ధర ఏడు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. Number eight, black diamond apple. మీరు ఇప్పటి వరకు ఎర్రని లేదా పచ్చని యాపిల్ గురించి విని ఉంటారు, చూసి ఉంటారు. కానీ మీరిప్పుడు బ్లాక్ యాపిల్ని చూడబోతున్నారు. పేరుకు బ్లాక్ యాపిల్ అయినా ఇది వంకాయ రంగులో ఉంటుంది. ఇది టిబెట్ మైదానాల్లో దొరుకుతుంది. అక్కడ పగలు రాత్రి ఉష్ణోగ్రతల్లో ఎక్కువ తేడా ఉండటం వల్ల వీటికి పగలు ఎక్కువ వేడి అందడంతో ఇవి నల్లగా లేదా వంకాయ రంగులోకి మారతాయి. ఇవి కిలోల్లో కాకుండా ఒక్కో యాపిల్గా అమ్ముతారు. ఒక్కో యాపిల్ ధర ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది.
Number seven, square watermelon. మన బజార్లో దొరికే పుచ్చకాయ సాధారణంగా గుండ్రంగా ఉంటుంది. కానీ పుచ్చకాయ స్క్వేర్ షేప్లో కూడా ఉంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది జపాన్లో ఒక ప్రత్యేకమైన పద్ధతిలో పండించే పుచ్చకాయ. ఇది కేవలం జపాన్లో మాత్రమే దొరుకుతుంది. దీన్ని ఎక్కువగా డెకరేషన్ కోసం వాడతారు. ఇది అంత రుచిగా కూడా ఉండదు. ఇది ఇలా పెరగడానికి వాళ్ళు ఒక స్క్వేర్ ఫ్రేమ్ని ఉపయోగిస్తారు. పుచ్చకాయ చిన్నగా ఉన్నప్పుడే ఈ ఫ్రేమ్లో పెడతారు. అలా ఇది ఒక స్క్వేర్ షేప్లోకి మారుతుంది. ఒక్క పుచ్చకాయ ధర దాదాపు డెబ్బై నాలుగు వేల రూపాయల వరకు ఉంటుంది. Number six, pineapple from the lost gardens of Heligan. యూరోప్లో పైనాపిల్ దొరకడం చాలా కష్టం. కానీ హెలిగాన్ అనే ప్రాంతంలో పైనాపిల్ అరుదుగా దొరుకుతుంది. అది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది ఇలా తయారు కావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. దీన్ని పండించడానికి గుర్రం పేడ, కోళ్ల దాణా ఉపయోగిస్తారు. ఈ పైనాపిల్ని కొద్ది సంఖ్యలో మాత్రమే పెంచుతారు. ఎందుకంటే వీటిని పెంచడానికి ప్రత్యేకమైన పరిస్థితులు అవసరం. లోపల పసుపు రంగులో ఉంటుంది. ఈ పైనాపిల్ ధర దాదాపు లక్ష రూపాయల వరకు ఉంటుంది. Number five, Taiyo no Tamago mangoes. జపాన్లో ఉండే ఈ తాయో నో టమగో మ్యాంగోస్ని ఎగ్ ఆఫ్ the sun అని కూడా అంటారు. ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది సగం ఎరుపు రంగులో, సగం పసుపు రంగులో ఉంటుంది. దీని రుచి కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది చాలా తీయగా ఉండటమే కాకుండా ఇందులో కొబ్బరి రుచి కూడా ఉంటుంది. జపాన్లో పండించే ఈ మామిడిని చాలా ఎక్కువ ధరకు అమ్ముతారు. దీని ధర రెండు వేల పదిహేడులో వేలం వేయగా ఒక జత ధర రెండు లక్షల యాభై వేల వరకు పలికింది. ఈ మామిడిని జపాన్లో చలికాలానికి వేసవికాలానికి మధ్యలో పండిస్తారు. ఒక్కో మామిడి మూడు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఏడు వందల గ్రాముల జత మామిడి అయి ధర రెండు పాయింట్ ఐదు లక్షలైతే కిలో మామిడి ధర మూడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. Number four, ruby Roman grapes. Ruby Roman grapes కూడా జపాన్లోనే కనబడతాయి. ఇవి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గ్రేప్స్. దీని గుత్తిలో ఉండే అన్ని గ్రేప్స్ ఒకే ఆకారంలో ఉంటాయి. ఈ ప్రత్యేకమైన గ్రేప్స్ వీటిని ఒక్క సీజన్లో మాత్రమే పండిస్తారు. నల్ల రంగులో ఉండే ఈ గ్రేప్స్ని టేబుల్ గ్రేప్స్ అని కూడా అంటారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు గ్రేప్స్ ఉన్న గుత్తి ఒక వేలం పాటలో ఎనిమిది లక్షల రూపాయల ధర పలికింది. ఒక గ్రేప్ బరువు ఇరవై గ్రాములు ఉంటుంది. జపాన్లో వీటిని గిఫ్ట్గా ఇవ్వడానికి ఇష్టపడతారు. Number three, Secalci apple. Secalci apple ధర దాదాపు పదిహేను వందల రూపాయల వరకు ఉంటుంది. దీనికి ఇంత ఎక్కువ ధర ఎందుకు ఉంటుంది అంటే దీని చెట్టుని ప్రత్యేకంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ సెకాల్చి యాపిల్ ప్రపంచంలోనే అత్యంత రుచికరమైన యాపిల్. దీని బరువు దాదాపు తొమ్మిది వందల గ్రాముల వరకు ఉంటుంది. దీన్ని కూడా జపాన్లోనే పండిస్తారు. దీని ప్రత్యేకత దీన్ని హ్యాండ్ పోలినేటెడ్ చేస్తారు. వీటిని తేనెలో ముంచుతారు. ఇది చాలా తీయగా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే బెస్ట్ క్వాలిటీ యాపిల్ అంటారు. Number two, Densuke watermelon. ఈ పుచ్చకాయని జపాన్లోనే పండిస్తారు. దీని బరువు దాదాపు పది కిలోల వరకు ఉంటుంది. ఇది మన మార్కెట్లో దొరికే సాధారణ పుచ్చకాయ లాంటిది కాదు. దీన్ని జపాన్ టెక్నిక్ ద్వారా ప్రత్యేకంగా పండిస్తారు. ఇది చాలా రుచికరంగా ఎక్కువ నీళ్లు కలిగి ఉంటుంది. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీని ధర నాలుగు లక్షల రూపాయల వరకు పలుకుతూ ఉంటుంది.
Number one, Yubari muskmelon. జపాన్లో పండించే ఈ మస్కమెలన్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పండు. అలాగే ప్రపంచంలోనే ఖరీదైన తర్బూజా. ఈ తర్బూజా చూడ్డానికి సాధారణంగానే ఉంటుంది, కానీ ఇది చాలా రుచిగా ఉంటుంది. జపాన్ ఈ తర్బూజాని బయటకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఈ ఒక్క తర్బూజా ధర దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.